హాయ్ అండి, welcome to R K sarees collections. ఈ రోజు మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అండి టసర్ శారీస్ అండి. ఎక్సలెంట్ గా ఉండే శారీస్, కింద చిన్న బార్డర్ వచ్చిన శారీస్, చాలా వెయిట్లెస్ గా ఉండే శారీస్ అండి. ఈ సిక్స్ కలర్స్ చార్ట్ ఈ వీడియోలో మీకు చూపిస్తామండి. టస్సర్ లోనే చాలా స్మూత్ గా ఉండే శారీస్, చాలా వెయిట్లెస్ గా ఉండే శారీస్ అండి. సిక్స్ కలర్స్ కూడా. ఫస్ట్ the sky blue కి navy blue colour border, second the ఎల్లోకి పింక్ మహారాణి పింక్ కలర్ బార్డర్, థర్డ్ the parrot green కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్, ఇది లావెండర్ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్, ఇది లైట్ షేడ్ అండి, ఈ షేడ్ కి లైట్ బ్లూ కలర్ బార్డర్, ఇది లైట్ కలర్ అండి. అది ఇవన్నీ లైట్ కలర్స్ అండి, అన్ని మిక్స్ అయిన కలర్స్. లైట్ ఆరెంజ్ కి కింద రెడ్ మెరూన్ కలర్ మిక్స్ అయిందండి. ఆ కలర్ శారీస్ అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి శారీస్ మాత్రం. మీకు ఈ వీడియోలో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. అన్ని ఒకేలాగా ఉంటాయండి శారీస్ మాత్రం. ఒకసారి చూస్తే మీకే మీకే అర్థమైపోతుంది లోపల అన్ని శారీస్ ఎలా ఉంటాయి అనేది. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ డిజైన్ చూడండి, leaves డిజైన్ వచ్చి కింద టూ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, లేస్ బార్డర్ లాగా. shibori design కూడా ఉంటుందండి మధ్యలో. ఎంత బాగుందో చూడండి శారీ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. చాలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. టస్సర్ అంటేనే చాలా వెయిట్లెస్గా స్మూత్గా ఉంటుందండి శారీ. ఇది పళ్ళు అండి, ఇది పై వైపు బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు, పళ్ళు కలంకారీ డిజైన్ లాగా వస్తుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ కలరు. శారీ మొత్తం ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ మాత్రం. చూస్తున్నారు కదా ఈ శారీ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మీరు ఈ సమ్మర్లో ఈ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది లైట్ లావెండర్ కలర్, ఇది లైట్ ఆరెంజ్ షేడ్, ఇది ప్యారెట్ గ్రీన్, ఇది స్కై బ్లూ, ఇది ఎల్లో కలర్, ఇది ఒక లైట్ బ్లూ కలర్ షేడ్ అండి. ఈ సిక్స్ కలర్స్ అండి. శారీస్ అన్నీ ఒకేలాగా ఉంటాయండి. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి చూపించా కదా, సేమ్ అలానే ఉంటాయండి శారీస్ మాత్రం. డిజైన్ కూడా ఒకటేనండి, క్లాత్ కానీ డిజైన్ కానీ బార్డర్ కానీ అంతా ఒకేలాగా ఉంటుందండి శారీస్. ఈ శారీస్ మీకు మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో మేము ఇస్తున్న మీకు reasonable price seven forty nine free shipping అండి. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వెంటనే మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మీకు ఈ శారీ వెంటనే కొరియర్ చేసేస్తామండి. ఓకేనండి. ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.